ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మేడం, మీ పేరు?
జ్యోతి.
జ్యోతి గారు. ఏం చేస్తుంటారండి?
House wife.
House wife. నేను ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు ఓటేద్దాం అనుకోండి సరే, జగన్ లేదంటే చంద్రబాబు, బీజేపీ, pawan kalyan ముగ్గురు కలిసి వస్తున్నారు.
100% Jagan.
100% Jagan. ఎందుకు 100% అంత డ్యామ్ షూర్గా అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు?
కాన్ఫిడెంట్ ఏంటంటే ఇంకంతా ఆయనే. ఏదైనా బోల్డ్ పథకాలు ఇచ్చారు మనకి. ఏదైనా అవసరం అంటే ఆదుకునే వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు లేరు. అటువంటిది ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి కూడా చేయూతని, చదువుకునే పిల్లలు ఈ రోజుల్లో స్తోమత లేని పిల్లలు కూడా చదువుకుంటున్నారంటే అది కేవలం జగన్ వల్లే. ఇప్పుడు బయటికెళ్ళి చదువుకోవాలి, ఒక ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలంటే పెద్ద హోదా ఉన్నవాళ్ళే. కానీ అటువంటి స్థానాన్ని కూడా ఇచ్చారు పేదరికంలో ఉన్న పిల్లలకంటే అది కేవలం జగన్ గారి వల్లే కాబట్టి జగన్.
జగన్ అంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి డబ్బులేసి ప్రజలందరినీ సోమరిపోతులు చేసేస్తున్నాడు, బతకస్తులు చేసేస్తున్నాడు, రాష్ట్రాన్ని సర్వ అప్పుల పాలు చేసేస్తున్నాడు అని చెప్తున్నారు కదా మిగతా వాళ్ళంతా కూడా. మరి
అదేమీ లేదండి. చేతకాలేని వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడతారు.
మరి ఇంగ్లీష్ మీడియం విద్య పెట్టడం కూడా చాలా మంది తిడుతున్నారు కదా, తెలుగు రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియం విద్య అంటేనే ఇంతకుముందు pawan kalyan కావచ్చు, టీడీపీ వాళ్ళు చాలా మంది మాట్లాడుతున్నారు కదా.
అదేమి లేదండి. ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళైతే ఏ స్కూల్లో అయినా చదివించుకోవచ్చు. పేదవాళ్ళు చదవాలి అనుకుంటే అది స్తోమత లేని వారు చదువుకోలేరు కదా! అటువంటి స్తోమతని ఇచ్చారంటే అది జగనే కదా! బయట వాళ్ళు ఎన్ని మాటలనొచ్చు కానీ జగన్ అనడానికి ఎవరు సరిపోరు.
జగన్ మంచోడేనా? జగన్ దరిద్రం అంటున్నారు జగన్ని.
మంచోడు. అన్నవరే పెద్ద దరిద్రం అండి.
అంటే మరి pawan kalyan, I mean TDP, BJP కలిసి వస్తున్నారు కదా, సో వాళ్ళకే ప్రజల మద్దతు ఎక్కువ ఉంది, వాళ్ళే అధికారంలోకి వస్తారు, జగన్ పులివెందుల్లో కూడా ఓడిపోతాడు అంటున్నారు ఈసారి.
బోలెడు మంది అంటారు. ఎంతమంది వచ్చినా జగనన్న జగనన్నే. 10 మంది కలిసి వచ్చినా ఇతన్ని ఎవడు ఏం పీకలేడు, ఎవడు ఏం చేయలేడు.
అంటే pawan kalyan అంటే కాపు కమ్యూనిటీకి సంబంధించిన వాడు, అండ్ అత్యధిక యూత్లో ఎక్కువ ఫాలోయింగ్ ఉంది, కాపులంతా కూడా ఈసారి పవన్ కళ్యాణ్కే ఓటేస్తారని చెప్తున్నారు.
అహా! లేదండి. యూత్‌లో ఎంతమంది ఉన్నా ఆయన ఒక హీరోగా అయితే ఎంతమందైనా ఉండొచ్చు. కానీ పొలిటికల్‌గా అయితే అది జగన్ అన్న మాత్రమే.
జగన్ అంటే సొంత చెల్లే సపోర్ట్ చేయట్లేదు, మరి మీరు జగన్ మా అన్న, జగన్ గెలుస్తారని ఎట్లా చెప్తున్నారు?
జగన్.
సొంత చెల్లి సరిమిలే తిడుతుంది కదా జగన్ని.
తిడతదండి. ఆవిడకి ఏం పని ఉంది? ఏమీ లేదు. ఎంతమంది తిట్టుకున్నా సొంత తల్లి అయినా కానీ, చెల్లైనా సరే ఎవరు తిట్టుకున్నా ఆయనకి మేమంటూ ఉన్నాం. వాళ్ళు లేకపోయినా మేమే సొంత చెల్లెలమి, మేమే సొంత అమ్మలమి.
మీరే జగన్.
మేమే.
pawan kalyan ఏంటి పిఠాపురంలో ఈసారి?
ఆడేముందండి గాజులేసుకుని కూర్చోడు. ఆడిది ఏమీ లేదు అక్కడ. అంతే. ఒక హీరోగా ఉంటే ఆయన స్థానం ఆయనకున్ను. ఆ హీరో స్థానాన్ని పోగొట్టుకుని ప్రజల్లోకి వచ్చి ఎందుకు వచ్చింది దానికి చెప్పండి.
అంటే చాలా మంది సినిమా హీరోలు అంటే యాక్టర్స్ కావచ్చు, ఆర్టిస్టులు, జబర్దస్త్ కమేడియన్స్ అండ్ ఇంకా జూనియర్ ఆర్టిస్టులు, సీరియల్స్ వాళ్ళు అంతా వచ్చి ప్రచారం చేస్తున్నారు కదా pawan kalyan తరపున. హైపరాది కూడా అంటున్నారు కదా కామెంట్.
అనొచ్చు. డబ్బులుంటే ఎవడైనా అంటాడండి. pawan kalyan మా అన్న అంటాడు, pawan kalyan మా తమ్ముడు ఏదైనా అనొచ్చు. అదేమి కాదు. కమెడియన్స్ ఏముంది, డబ్బులు ఇస్తే మీ పార్టీ కన్నా వస్తారు, మా పార్టీ కన్నా వస్తారు. మా తరపున మాట్లాడమంటే మా హైపర్ ఆది కదా, ఆడ బాబు వచ్చినా సరే జగనే గెలుస్తారు.